ముసలోళ్ళ పెన్షన్ ఏం చెప్పిండు? ఇగో అవ్వా నీకు ఎంత పింఛన్ వస్తుంది? రెండు వేలు వస్తుంది. ఇక మేము వస్తున్నాం డిసెంబర్ రాగానే నాలుగు వేలు ఇస్తాను. మీకు ఒక విషయం తెలిసి ఉంటుంది, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. పోయిన నెల పింఛనే రాలేదు. పోయిన నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు పుష్పీకినట్టు నాలుగు వేల మాట అయిన కానీ రెండు వేలు రాదిక్కులేదు. పోయిన జనవరిలో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ రాలే. మొన్న ఫిబ్రవరి రెండవ తారీఖు ఫిబ్రవరి పెన్షన్ ఇచ్చింది. అంటే మధ్యలో ఒక నెల పెన్షన్ ఎగరగొట్టింది. ఈ ముచ్చట మీ ఊర్లలో పోయి వృద్ధులతో, వితంతువులతో, బీడీ కార్మికులతో, మా నేత గీత కార్మికులతో మీరు చర్చ పెట్టాలా వద్దా? వాళ్ళు చెప్పిందేమో నాలుగు వేలు, ఇచ్చే రెండు వేలు కూడా ఎగబెట్టింది. ఎట్లా చెప్పిండో ఒకసారి
ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దగా రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు నడుపుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పింది, మనోడు వచ్చి నీ కాళ్ళు వస్తుంది, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇచ్చేవాడు. నడిచి నడిచి నీ కాళ్ళు పెడితే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు వస్తాడు. ఎందుకంటే ఆయన పెట్రోల్ ఆయన బండి ఇంత పెట్రోల్ కావాలంటే ఐదు వందలు వెయ్యి నిన్ను అడుక్కోవాలి. అందుకే పేదల కోసం కొడుకు మీదనో, కోడల మీదనో, బిడ్డ మీదనో, అల్లుడి మీదనో ఆధారపడకుండా మందు గోళీలు కొనుక్కోవాలనుకున్నా మనోడికి చాక్లెట్ కొనియాలన్నా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు మీ ఖాతాలో వేసే బాధ్యత సోనియమ్మ.
ఇప్పుడు కాళ్ళు ఒత్తుతారా, కాళ్ళు గుంజుతారా? ఇప్పుడు ఉన్న రెండు వేలు పని కదా, ఆగాదు సరే అయిపోయింది. ఇప్పుడు ఉన్న రెండు వేలు పోయినాయి కదా. అంటే ఇప్పుడు ఎంత అబద్ధాలు మాట్లాడతారు. ఇగో ఇటువంటి బట్టెబాజి మాటలు చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చారు.